పొగరుబోతు జింక నీతి కథ. ఒకానొకప్పుడు అడవిలో జింక ఒకటి ఉండేది. అది చాలా పొగరగలది. ఒకరోజు అది అడవిలో సంచరిస్తూ దాహం తీర్చుకోవడానికి నది దగ్గరికి వెళ్ళింది. శుభ్రంగా ఉన్న నీటిలో దానికి తన ప్రతిబింబం స్పష్టంగా కనిపించింది. అది నీరు త్రాగడం మానేసి తన ప్రతిబింబాన్ని చూసుకుంటూ నిలబడిపోయింది.
ఆహా, ఎంత అందంగా ఉన్నాను! పెద్ద పెద్ద కళ్ళు, తమలపాకుల్లాంటి చెవులు, వంపులు తిరిగిన కొమ్ములు, బంగారు చుక్కలతో మిలమిలా మెరిసే చర్మం. ఈ అడవిలో ఇంత అందం ఇంకెవరికైనా ఉంటుందా?
ఇలా తన శరీరంలోని ఒక్కో భాగాన్ని అందంగా వర్ణించుకుంటూ తన్మయత్వంతో పొంగిపోయింది. ఇంతలో దాని దృష్టి కాళ్లపై పడింది. వెంటనే దాని ముఖం దిగులుగా మారిపోయింది.
కాళ్ళు ఎలా ఉన్నాయేమిటి? సన్నగా పీలగా. వీటిని చూస్తుంటే నాకు చాలా సిగ్గుగా ఉంది. నా అందమైన శరీరానికి ఈ కాళ్ళు సరిపోవడం లేదు. ఇంత అందమైన శరీరాన్ని ఇచ్చిన దేవుడు ఎలాంటి కాళ్ళు ఎందుకు ఇచ్చాడు
అని ఎంతో దిగులు పడింది. అప్పటి వరకు ఎంతో ఆనందంగా ఉన్న జింక మనసులో బాధ ప్రవేశించింది.
ఈ చిన్న లోపం లేకుండా ఉంటే ఎంతో బాగుండును కదా
అనిపించింది దానికి. ఇంతలో ఏదో ప్రమాదం రాబోతున్నట్లు దాని మనసు హెచ్చరించింది. చుట్టూ చూస్తే ఎవరో వేటగాడు రహస్యంగా చెట్టు చాటున ఉన్నట్లు పసిగట్టింది. అక్కడి నుండి ఒక్కసారిగా పరుగు తీసింది. వేటగాడు కూడా జింకను వెంబడించాడు. తన బలమైన కాళ్లతో చెంగు చెంగున అంగలు వేస్తూ వేగంగా పరిగెత్తింది జింక. వేటగాడు వెంబడిస్తున్నా అలుపు లేకుండా సురక్షితమైన ప్రదేశం వచ్చే వరకు అలా పరిగెత్తుతూనే ఉంది. చివరికి ప్రమాదం నుండి తప్పించుకున్న జింక పరుగు ఆపేసి ఒక చెట్టు కింద నిలబడి
అమ్మయ్యా, ఎంత గండం గడిచింది
అనుకుంది. ఆ గండం తప్పించిన తన కాళ్ల వైపు చూసుకుంది. అంతకుముందు ఎంతో అందవికారంగా కనిపించిన తన కాళ్లు ఇప్పుడు ఎంతో అందంగా కనిపించాయి. దేవుడు తనకు అలాంటి కాళ్లు ఎందుకిచ్చాడో అనుభవపూర్వకంగా తెలిసి రావడంతో దేవునికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఆనాటి నుండి పొగరుని విడి అందరితో కలిసిమెలిసి ఉండేది ఆ జింక. మేకపిల్ల ధైర్యం. ఒక ఊరిలో గోపయ్య అనే మేకల కాపరి ఉండేవాడు. అతడు రోజు దగ్గరలో ఉన్న అడవికి తన మేకలను తోలుకుని వెళ్లేవాడు. ఆ మంద రోజు అడవిలో మేసినంత మేసి తిరిగి సాయంత్రం కాగానే ఇంటికి చేరేది. అయితే ఒకరోజు అడవికి వెళ్లిన మేకల మంద నుంచి ఒక మేకపిల్ల తప్పిపోయింది. తర్వాత అది ఎంత వెతికినా తన వాళ్ళు ఎవ్వరూ కనిపించలేదు.
నన్ను ఈ అడవిలో ఒంటరిగా వదిలేసి అందరూ వెళ్ళిపోయారు. నాకు భయం వేస్తుంది. రేపు తెల్లవారుగానే అంతా వస్తారు. అప్పుడు మళ్ళీ అందరితో కలిసి ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ ఈ రాత్రి ఏదైనా క్రూరమృగం నన్ను చూస్తే?
అలా తలుచుకోగానే వణుకు ప్రారంభమయ్యింది.
అమ్మో, ఇక నా వాళ్ళని నేను ఎప్పటికీ కలుసుకోలేను. దేవుడా, నన్ను నీవే కాపాడాలి
అనుకుంటూ చీకటిలో అటు ఇటు తిరగసాగింది. చివరకు ఒక కొండగుహ కనపడితే లోపలికి పోయి బిక్కుబిక్కుమంటూ పడుకున్నది మేకపిల్ల. కొంతసేపటికి ఆ గుహలో నివసించే పెద్ద పులి తన నివాస స్థలానికి వచ్చింది. తన గుహలో మరో జంతువేదో పడుకున్నట్లు పసిగట్టింది. అనుమానంతో బయట నిలబడి లోపలకు తొంగి చూసింది.
చీకట్లో మేకపిల్ల కళ్ళు మెలమెల మెరుస్తూ కనిపించాయి. ఆ వింత జంతువును చూడగానే పెద్ద పులికి కొంత భయం కలిగింది.
నేను ఇంతవరకు ఎలాంటి జంతువుని ఈ అడవులో చూడలేదు. ఈ వింత జంతువు నన్ను చంపడానికి ఇక్కడికి వచ్చినట్లుంది
అనుకుని గుహలోకి వెళ్లకుండా ఏమి చేయాలో తోచక భయపడుతూ బయటే నిలబడిపోయింది పెద్ద పులి. మేకపిల్లకి కూడా పులిని చూడగానే గుండెలో రాయి పడినంత పనైంది. పులి కూడా చీకట్లో ఉన్న తనను చూసి భయపడిందని గ్రహించిందా మేకపిల్ల. భయాన్ని బయటికి కనిపించనీయకుండా ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని అందులోనే ఉండిపోయింది. పులిబారి నుండి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తూ ఉండిపోయింది. కొంతసేపటికి ఒక అడుగు ముందుకు వేయబోయిన పులిని చూసి మేకపిల్ల ధైర్యం కూడగట్టుకుని గుహ ముందుకు వచ్చింది.
ఎవరు నీవు?
అని గద్దించింది.
నేను పెద్ద పులిని
అని చెప్పి భయంతో రెండడుగులు వెనక్కి వేసింది పులి. ఇదే అదనుగా భావించిన మేకపిల్ల మరింత ధైర్యం కూడగట్టుకుని,
ఓహో, నీవేనా పెద్ద పులివి? నా అదృష్టం పండింది. వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లయింది. నీకోసం వెతుకుతున్నాను. ఇప్పటిదాకా ఏనుగులను సింహాలను ఎన్ని చంపానో నాకే సరిగ్గా లెక్క తెలియదు. ఈ రాత్రికి నిన్ను చంపి నా ఆకలి తీర్చుకుంటాను, రా.
అని రెండు కాళ్ళు ఎత్తి మేకపిల్ల ఒక్క దూకి దూకి గుహలో పెద్ద శబ్దమే చేసింది. హడలిపోయిన పెద్ద పులి అక్కడి నుండి వెనక్కి చూడకుండా పరుగు పెట్టింది. తెల్లవారిగానే ఆ మేకపిల్ల అక్కడి నుండి బయటకు పరుగు తీసి అడవికి వచ్చిన తన మిత్రులతో కలిసిపోయి హాయిగా ఊపిరి పీల్చుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, ధైర్యము సమయస్ఫూర్తి ఉంటే ఎలాంటి సమస్య నుండైనా బయటపడవచ్చు. బంగారు బాతుగుడ్డు. ఒక ఊరిలో గంగన్న అనే పేదవాడు ఉండేవాడు. అతను రోజూ అడవికి వెళ్లి కట్టెలు కొట్టి అవి అమ్మగా వచ్చిన వాటితో కుటుంబాన్ని పోషించేవాడు. అతడి పేదరికాన్ని, పడుతున్న కష్టాన్ని చూసి ఓ రోజు వనదేవతకి జాలి కలిగింది. ఒక బాతుపిల్లను సృష్టించి అతని దగ్గరకు పంపింది. అది నెమ్మదిగా నడుచుకుంటూ కట్టెలు కొడుతున్న గంగన్న ముందుకు వచ్చింది. ఆ బాతుపిల్లను చూడగానే గంగన్నకు చాలా ముచ్చట వేసింది.
అరే, ఈ బాతుపిల్ల చాలా అందంగా ఉందే
అని గొడ్డలి పక్కన పడేసి దాని దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు.
బాతుపిల్ల, బాతుపిల్ల, ఇంత పెద్ద అడవిలో నీవు ఒంటరిగా ఉన్నావు. నీ వాళ్ళు ఎవరూ లేరా?
నాకంటూ ఎవరూ లేరు. నేను అనాథని.
అంది బాధపడుతూ.
అయ్యో అలాగా, బాధపడకు. నాకు పిల్లలు లేరు. నీవు నాతో వచ్చేయ్, కన్న బిడ్డలా చూసుకుంటాను
అన్నాడు గంగన్న. ఆ మాట వినగానే బాతుపిల్ల ఒక్కసారిగా ఎగిరిగంతు వేసింది.
ఓ సరే.
అని ఆనందంగా అతని వెంట పయనమైంది. ఇంటికి తీసుకువచ్చిన ఆ బాతుపిల్లను చాలా గారాభంగా పెంచసాగాడు గంగన్న. అయితే అత్యంత ఆశాపరురాలైన గంగన్న భార్య తా దూర సందులేదు మెడకో డోలు అంటూ భర్త బాతుపిల్లను తీసుకురావడంపై వేటగారం చేసేది. అనతి కాలంలోనే ఆ బాతుపిల్ల పెరిగి పెద్దదైంది. ఒకరోజు అది ఒక గుడ్డును పెట్టింది.
అయితే అది మామూలు గుడ్డు కాదు, బంగారు గుడ్డు. అంతే, ఆ కుటుంబంలో ఆనందానికి అంతే లేదు. గంగన్న కంటే అతని భార్య పదింతలు సంబరపడింది. ఇంతకుముందు తిట్టిపోసేది ఇప్పుడు బాతుపై విపరీతమైన ప్రేమ కురిపించసాగింది. అలా ఆ బాతు రోజుకొక బంగారు గుడ్డు చొప్పున ప్రతిరోజు క్రమం తప్పకుండా గుడ్డు పెడుతూ ఉన్నది. రోజు బంగారం లభించడంతో ఎవ్వరూ ఊహించిన విధంగా గొప్ప ధనవంతులయ్యారు వారు. అలా రోజులు గడుస్తుండగా ఓ రోజు గంగన్న పనిపై పట్నం వెళ్ళాడు. ఉన్నట్టుండి అతని భార్యలో దురాశ కలిగింది.
ఈ బాతు ప్రతిరోజు ఒక్క బంగారు గుడ్డే పెడుతుంది. దీని పొట్టలో చాలా బంగారు గుడ్లుండుంటాయి. ప్రతిరోజు ఒక్కొక్క బంగారు గుడ్డు కోసం వేచి చూడడం కంటే ఈ బాతును కోసి దీని పొట్టలోని గుడ్లన్నీ ఒకేసారి తీసుకుంటే మమ్మల్ని మించిన ధనవంతులుండరు.
అని ఆమె నిశ్చయించుకుంది. ఆలోచన వచ్చిందే మొదలు ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఆమె బాతును కోసి పొట్టను చీల్చింది. కాని అందులో ఒక్క బంగారు గుడ్డు కూడా కనిపించలేదు. దాంతో లబోదిబోమని ఏడుస్తూ నెత్తినోరు బాదుకుంది. బాతు మాయమై వనదేవత దగ్గరకు వెళ్లిపోయింది. పట్నం నుండి వచ్చిన గంగన్నకు విషయం తెలియడంతో ఆమె దుర్బుద్ధి వలనే ఇలా జరిగిందని భార్యను తిట్టిపోశాడు. ఈ కథలో నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు.
అనగనగా ఒక ఊర్లో పాపయ్య అని ఒకడు ఉండేటోడు. అతను ఒట్టి పినాసుడు. అతనికి ఎంతో డబ్బు ఉంది, మస్తు పైసలు ఉన్నాయి, మస్తు ఐశ్వర్యం ఉంది. ఆయన తను తినేటోడు కాదు, ఇంకొని పెట్టేటోడు కాదు. ఊర్లోని వారు కొంచెమైనా సాయం చేయకపోతాడా అని అప్పుడప్పుడు అతని దగ్గరికి వచ్చేవాళ్ళు, సాయాన్ని అర్థించేటోళ్ళు. కానీ పాపయ్య వాళ్ళను
మీకు సాయం చేయడం తప్పించి నాకు వేరే పని పాట లేదేంటే? వెళ్ళండి వెళ్ళండి, మళ్ళీ వస్తే కాళ్ళు కొడతాను, వెళ్ళండి.
అని కసురుకుంటూ ఊళ్ళో వాళ్ళను పంపించేటోడు. సాయం చేయమంటూ ఊళ్ళో వాళ్ళు పోరు. రోజు రోజుకు ఎక్కువ కావడం వల్ల పాపయ్యకు చికాకు పుట్టింది.
ఏంటిది ఇంత చిక్కొచ్చి పడింది? బాగా డబ్బు ఉన్న కష్టమే, ప్రశాంతంగా ఉండనివ్వరు కదా
అనుకుని ఆ ఊళ్ళోళ్ళ పోరు నుంచి బయటపడడానికి తీవ్రంగా ఆలోచించినాడు. ఉన్న పొలాలు నగానట్రా మొత్తం అమ్మేసి డబ్బు కూడా పెట్టాడు. ఆ డబ్బుతో ఏదైనా అత్యంత విలువైంది కొనాలనుకున్నాడు. పది చోట్ల వాకాపు చేస్తే ఎండి బంగారం, అజ్రం కన్నా ఉల్లిపాయ అత్యంత విలువైనదని గ్రహించిండు. ఓ షాప్ దగ్గరికి వెళ్ళి ఉల్లిపాయలు కొన్నాడు. ఆ షాప్ ఆవిడ తక్కువ ఉల్లిపాయలు ఇవ్వడంతో మస్తు ఆశ్చర్యపోయిండు.
ఏంటమ్మా ఇది? ఏంటిది? నా ఆస్తి మొత్తానికి ఇన్ని ఉల్లిపాయలా?
నీవిచ్చే డబ్బులకి కేజీ కాక క్వింటాలు వస్తాయా ఏంటి? వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు
అని అంది ఆ వ్యాపారస్తురాలు. అత్యంత ఖరీదైన ఆ ఉల్లిపాయలను ఎవరికంటా పడనీయకుండా చాలా జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వచ్చాడు పాపయ్య. రాత్రిళ్ళు మంచం మీద తన పక్కనే పెట్టుకుని పడుకునేటోడు. అప్పుడప్పుడు వాటికి తాళం కూడా వేసేటోడు. ఓ రోజు ఉదయాన్నే ఒక పిడుగు లాంటి వార్త విన్నాడు. క్రితం రాత్రే రెండు ఉల్లిపాయల కోసం ప్రక్కింటాయన మీద హత్యాయత్నం జరిగిందని
రెండు ఉల్లిపాయలకు వాడిని వేసేసేద్దాం అనుకున్నారంటే, అమ్మా నా దగ్గర కేజీ ఉల్లిపాయలు ఉన్నాయని తెలిస్తే ఇంకేమైనా ఉందా? నన్ను ఏం చేసినా చేసేయగలరు
అని భయపడిపోయిండు. ఇక అవి తన దగ్గర ఉండటం మంచిది కాదని భావించిండు. ఊరికి దగ్గరలో ఉన్న ఓ చిట్టడిలో ఎవరికీ కనపడని చోట ఒక మర్రి చెట్టు తొర్రలో ఆ ఉల్లిపాయల మూటను భద్రంగా దాచిపెట్టిండు. రోజు ఉదయమే లేచి తన ఉల్లిపాయల మూటను చూసుకోవడం కోసం అడవికి వెళ్ళి వస్తుండేవాడు. ఉల్లిని చూస్తూ రోజు రోజుకి పెరిగిపోతున్న ధరను తలుచుకుని తెగ సంబరపడిపోయేవాడు. ఇలాగా కొన్నాళ్ళు గడిచిపోయినాయి. పాపయ్య రోజు అడవికి వెళ్ళి వస్తుండటం ఓ దొంగ కనిపెట్టాడు. ఓనాడు సాయంత్రం గుట్టుచప్పుడు కాకుండా అడవికి వచ్చి ఉల్లిపాయల మూటను పట్టుకుని పారిపోయిండు. మరునాడు ఉదయం ఎప్పటిలానే పాపయ్య అడవికి వచ్చి మూట వైపు చూసుకుంటే అందులో ఉల్లిపాయలు లేవు సరికదా మసిబొగ్గులు కనిపించాయి. పాపయ్య గుండెలు బద్దలైనాయి. ఆ ఉల్లిపాయల మూటలు ఎవరో ఎత్తుకుని పోయారని దుఃఖం పొంగి పొర్లి వచ్చింది. నెత్తి నోరు బాదుకుంటూ ఊళ్ళోకి వచ్చి రచ్చబండ మీద కూర్చొని ఏడవసాగాడు.
అయ్యో నా ఉల్లిపాయలు పాయ దేవుడా, ఇప్పుడు ఎలా పెట్టుకోవాలి నాయన? నేను ఇలా అనేపోయానంటారు నాయన. అయ్యో నా ఉల్లిపాయలు పాయే.
అయ్యో నా ఉల్లిపాయలు పాయ దేవుడా, ఇప్పుడు ఎలా పెట్టుకోవాలి నాయనా? నేను ఇలా అనేపోయినంట నాయనా. అయ్యో నా ఉల్లిపాయలు పాయే.
ఆ దారినే వెళ్తున్న ఆ ఊరి ఆసామి రామయ్య పాపయ్యను చూసి ఇలా అన్నాడు. ఏమైంది పాపయ్య, ఎందుకంతలా వెక్కి వెక్కి ఏడుస్తున్నావు? ఏమా కదా? ఇక పాపయ్య తన ఆస్తినంతా డబ్బుగా మార్చి ఉల్లిపాయలు కొనడం దగ్గర నుంచి మర్రి చెట్టు త్వరలో అవి మాయమవ్వడం వరకు అంతా చెప్పి లబోదిబోం అన్నాడు. అంతా విన్నాక రామయ్య ఇలా అన్నాడు.
ఓరిని తసాదియా, చూడు పాపయ్య, ఉల్లిపాయలు నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వేమైనా అనుభవించావా? లేదు కదా. కూరలో వేసుకోలేదు సరికదా, కనీసం మంచింగు కూడా వాడలేదు. నువ్వు ఏనాడు తిని రుచిగరగని అత్యంత విలువైన ఉల్లిపాయలు పోయాయని ఇప్పుడు ఏడవడం ఎందుకు? ఆ ఉల్లిపాయలు నీ దగ్గర ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. పైగా ఒక్కో ఉల్లిపాయను కాపాడుకోవడానికి ఒక్కో రకంగా అనేక కష్టాలు పడ్డావు. ఇప్పుడు ఆ ఉల్లిపాయలు మూటకు మూటే పోయింది. ఆ ఏడుపు మాని ఇక హాయిగా తడిగుడ్డేసుకుని పడుకో, చాలా చల్లగా ఉంటుంది
అంతేనంటావా? అయితే ఓకే, వెంటనే ఇంటికి వెళ్ళి గుడ్డ వేసుకొని రెస్ట్ తీసుకుంటాను.
అని ఆనందంగా ఇంటివైపు నడవసాగాడు పాపయ్య. ఈ కథలో నీతి ఏంటంటే,
కూర వండుకోలేని ఉల్లిపాయలు ఉన్నా దండగే. చీచీ, అనుభవించలేని ఐశ్వర్యం ఉన్నా దండగే అదన్న మాట.